Pragathi news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా సబ్బవరం రోడ్ లో భారీగా గంజాయి కారులో తరలిస్తున్న 169 కిలోల గంజాయి సీజ్. పాడేరు నుండి గాజువాక ఆటోనగర్కు తరలిస్తున్న గంజాయి ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు.
ఏం పేరు నీ పేరు? తండ్రి పేరు? నీ వయసు? కులం ఏంటి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు? వ్యవసాయం చేస్తుంటావా? ఇది ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు? ఎక్కడికి తీసుకెళ్తావు? ఓకేనా? నెక్స్ట్ నీ పేరేం పేరు బాబు? తండ్రి పేరు? వయసు? కులం ఏంటి? ఏం చేస్తుంటావు? ఇది ఎక్కడ తీసుకున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఎక్కడ తీసుకెళ్తున్నావు? సరే సరే. నీ పేరేం పేరు? తండ్రి పేరు? నీ వయసు? కులము? ఏ ఊరు మీది? ఇది ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏం పేరు బాబు? తండ్రి పేరు? వయసు?
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.